ఈరోజే నేను ఒక ఇంటికి పోయాను. ఆ ఇంటికి పోయి ఒక కిడ్నీ పేషెంట్, చాలా కష్టాల్లో ఉండే వ్యక్తికి నేరుగా పదివేల రూపాయలు నెలవారీగా పింఛన్ నేనే డిస్ట్రిబ్యూట్ చేసి ఇక్కడికి వచ్చాను. ఆ కుటుంబం యొక్క బాధ మీరు చూస్తే, తల్లికి బాగా లేకపోతే ఏం చేయాలో తెలియకుండా పదో తరగతి పాస్ అయిన తర్వాత ఆవిడ కుమార్తె గుడ్ల వాసవి పదో తరగతి నిలిపేసి తల్లిని కాపాడుకోవడానికి అనునిత్యం పనిచేసే ఆ అమ్మాయిని చూస్తే చాలా ఒక్కోసారి కుటుంబాలు ఏ విధంగా చితికిపోతాయో అర్థమవుతుంది. అలాంటి మాధవిని ఈరోజు ఆ కుటుంబానికి నేను ఒకటే హామీ ఇచ్చాను. ఆ కుటుంబం అప్పులు చేసింది. ఈరోజు తెలుగుదేశం తెలు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదివేల రూపాయలు ఇచ్చాం కాబట్టి ఆ పదివేల రూపాయలతో డయాలసిస్ చేసుకుంటూ కనీసం బ్రతికే పరిస్థితి వచ్చింది. అలాంటి ఒక మంచి కార్యక్రమానికి పదివేల రూపాయలు ఇచ్చామంటే అది నాకు చాలా సంతోషం. ఇది సాధ్యమైందంటే ఒక పక్క తెలుగుదేశం, ఇంకొక పక్క మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ నరేంద్ర మోడీ గారు, ముగ్గురం కలిసి ఎన్నికల ముందు మీ అందరికీ చెప్పాం. మేము ఆ రోజు ఒక మాట చెప్పాం, ఈరోజు మా కలయిక మా కోసం కాదు, ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయాలి, పూర్తిగా నిర్వీర్యమైనటువంటి ఆర్థిక వ్యవస్థ, విధ్వంసమైనటువంటి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలి, నిండు మనసుతో ఆశీర్వదించమని మిమ్మల్ని కోరాం. ఆ రోజు మేము చెప్పిన మాటలు మీకు గుర్తుంటాయి. ఆ రోజు మేము చెప్పింది, అభివృద్ధి చేస్తాం, సంక్షేమం ఇస్తాం, సుపరిపాలనకు నాంది పలకతామని నేను, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు మీకు మాట ఇచ్చాం. ఇచ్చిన మాటకు మిమ్మల్ని అందరినీ చూస్తే మామూలు స్పందన కాదు, నా జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి స్పందన. ఎవరిని అభ్యర్థిని పెడితే వాళ్ళు గెలిపించారు. తొంభై నాలుగు శాతం స్ట్రైక్ రేట్ అంటే యాభై ఏడు శాతం ఓట్లేసి గెలిపించిన ఘనత రాష్ట్ర ప్రజానీకానిది. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సీట్లలో నూట అరవై నాలుగు సీట్లు గెలిపించారు.
అది చూసిన తర్వాత మా బాధ్యత పెరిగింది. మేము ఆ రోజు మీకు హామీ ఇచ్చాం, సూపర్ సిక్స్ అన్నాం. సూపర్ సిక్స్ అంటే చాలామంది ఎగతాళి చేశారు, అసాధ్యం అన్నారు. ఈరోజు చెప్తున్నా, సూపర్ సిక్స్ని సూపర్ హిట్ చేసింది NDA ప్రభుత్వాన్ని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. నెలవారీగా పింఛన్లు, ఇది ఒక సరికొత్త రికార్డు. ఈరోజు మీరు చూస్తే రేపు పద్నాలుగుకి ఎగ్జాక్ట్గా పద్దెనిమిది నెలలు అవుతుంది. పద్దెనిమిది నెలల్లో ఒక్క పింఛన్ల కోసం యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఇంకా లెక్కల్లో మీరు చూస్తే యాభై వేల ఐదు ఏడు వందల అరవై మూడు కోట్ల రూపాయలు ఒక్క పింఛను కింద ఖర్చు పెట్టాం. ఈరోజు భా భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రం కూడా ఇంత పెద్ద మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టడం లేదు. ఒకసారి మీరు చూస్తే మనం సంవత్సరానికి ముప్పై రెండు వేల నూట నలభై ఒక్క నలభై మూడు కోట్లు ఖర్చు పెడుతున్నాం. మన తర్వాత ఖర్చు పెట్టే రాష్ట్రం తెలంగాణ ఎనిమిది వేల నూట డెబ్బై తొమ్మిది కోట్లు. కర్ణాటక మనకంటే ధనిక రాష్ట్రం, మనకంటే పెద్ద రాష్ట్రం, వాళ్ళు ఖర్చు పెట్టేది నాలుగు వేల ఏడు వందల పన్నెండు కోట్లు. మహారాష్ట్ర మనకంటే రెండింతలు మూడింతల రాష్ట్రం, అది రెండింతలుంటుంది, వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వేల ఎనిమిది నలభై ఒక కోట్లు. Financial capital of India. Tamil Nadu ఆర్థికంగా చాలా ముందున్నారు, అయినా వాళ్ళు ఖర్చు పెట్టేది మూడు వేల ఏడు వందల ఎనభై కోట్లు. ఉత్తరప్రదేశ్ మనకంటే మూడు రెట్లు పెద్ద రాష్ట్రం, ఆ రాష్ట్రంలో వాళ్ళు ఖర్చు పెట్టేది ఐదు వందల నూట అరవై కోట్లు. గుజరాత్లో కూడా మీరు చూస్తే పదైదు వందల ఎనభై నాలుగు కోట్లు. అంటే ఏం ఎందుకు ఈ మాట చెప్తున్నారంటే దగ్గర దగ్గర సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్లంటే ఐదేళ్లలో మినిమం ఒక లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు నెలవారీగా పేదలకు పింఛన్లు ఇచ్చే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం.